అప్పుడు మంచి పని చేసుకుంటూ కూడా ఒక పండుగలాగా చేస్తూ పాటలు పాడేవాళ్ళు. ఇప్పుడు ఆ పాటలు వచ్చా మర్చిపోయారా?
పాటలు ఇక వస్తాయి, సందులు సందులు పాడతాం.
మర్చిపోయినాం బిడ్డ.
అమ్మా పాడతారు కదా, ఒక పాట పాడమ్మా నీ గొంతు.
ఏంటంటే పాట పాడాలి సార్?
పాడు పాడు అమ్మ రా ముందా.
రెండు ముచ్చటాను.
వదినే నువ్వు వచ్చిన వాయి, నువ్వు వచ్చిన వదినే నువ్వు వచ్చిన వాయి, నువ్వు వచ్చిన.
వదినే నువ్వు వచ్చిన వాయి, నువ్వు వచ్చిన ఇద్దరు కయ్యలు ఇయ్యాల, ఒక్కరికి ఇయ్యాల. ఇద్దరు కయ్యలు ఇయ్యాల, ఒక్కరికి ఇయ్యాల.
పచ్చని పొలాల నడుమ పల్లె తల్లులు పాడుతుంటే గాజులన్నీ నాదమాయేరా, నా పల్లె పాట నావలాగా సాగిపోయేరా. కీచురాళ్ళ చప్పుళ్ళ కివ్వున మోగంగా కోకిలమ్మ కూత కూసేరా, దానికి తోడు రామశిలక రాగమాయేరా. Welcome to DBC news Telugu, ప్రతి క్షణం ప్రజల పక్షం. సిద్దిపేట జిల్లా మిట్టపల్లి గ్రామంలో గ్రామ శివార్లో ఈ యొక్క అమ్మలు వరి నాట్లేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా వీళ్ళ కష్టము సుఖము మంచి చెడు అనే విషయాల మీద మనం వీళ్ళతో మాట్లాడి ప్రయత్నం చేద్దాం. నీ పేరేం పేరమ్మా? ఏ ఊరు నుంచి వచ్చినావు?
మిట్టపల్లి నుంచి.
ఏం పేరమ్మా?
వెంకటవ్వ.
వరి నాట్లు వేస్తున్నారా?
నాటేస్తాం.
ఓకే. పొద్దున్న ఎన్ని గంటలకు వచ్చారు?
మేము 10, 9కి వస్తాం.
ఓకే. ఇప్పుడు మిట్ట మధ్యాహ్నం అయితే అన్నం తిన్నట్టున్నారు, అవునేనా?
తిన్నాం.
మరి గొంతులు వేస్తలేదండి? పని చేసి నాట్లు వేసి అలసిపోయినావా లేకపోతే కడుపు నిండా తినలేదా?
ఇక తిన్నాం బిడ్డ, తిన్నాం.
తిన్నారా? నీ పేరు ఏం పేరమ్మా? రాజవనా? ఒక చిన్న ముచ్చటమ్మా, ఇప్పుడు వరి నాట్లు వేసే ముందు
వేస్తాం.
అది వడ్లు నానబోసి మొలక ఏ కార్తలు వేస్తారు?
వడ్లు నాన మేము
అది రోనిలు వేస్తారు కదా.
రోన్లే
రోండ్లు వేసినా ఎవరి రకాల నీళ్ళు లేవు.
రోన్లే
ఇప్పుడు నీళ్ళు వచ్చి కొద్ది కొద్దిగా ముసుర్లకు దున్నుతారు.
అంటే ఒకప్పుడు బొక్కెన ఉంటుండే కదా, బొక్కెనతోని అందులో నానబోసి బాయిల కాడ హౌజుల కాడ కానీ ఇట్లా నానబోసి మొలకెత్తినాక చల్లేవాళ్ళు.
బొక్కెన
ఇప్పుడు అట్లా చేస్తున్నారా?
చల్లే
ఇప్పుడు ఏం చేస్తున్నారు అసలు?
అట్లనే సంచులు
అట్లనే చేస్తున్నాం కానీ సంచుల్లో వస్తున్నాం ఇప్పుడు.
సంచులో పోస్తారు.
బొక్కెన్లు ఏడున్నాయి సార్ ఇప్పుడు? బొక్కెన్లలో పోయేందుకు సార్లు
అంటే వడ్లు నానబోసినాక ఎన్ని రోజులకు మొలకలు వస్తాయి?
4 రోజులు
4 రోజులకు వస్తాయి.
4 రోజులకు. 4 రోజుల తర్వాత ఏం చేస్తారు?
అలుకుడు చేసి చల్లాలి.
అలుకుడు చేస్తాం, బురదల అలుకుడు మేము చేస్తాం, మగోళ్ళు చల్లుతారు.
ఒకప్పుడు అంటే నేను కూడా చిన్నప్పుడు చూసిన మొలకలు అంటే అలుకుడు చేసినప్పుడు కూడా పూల అలంకారంతో, బంతి పూలతోని, తంగడి పూలతో కూడా చేసేవాళ్ళు.
నైద్యాలు పెడతాం, యాసంగి పెడతాం సార్.
అవునవును.
ఇప్పుడు పెట్టాం, యాసంగి పెడతాం.
అచ్చా అచ్చా, ఇప్పుడు పెట్టారు. ఓకే, యాసంగి టైంలో.
లింగాలు ఊదిస్తాము, మంచిగా పరమాన్నం వండుతాము, పెరుగు పోసి నైద్యాలు పెడతాము, అలుకుడు చేసి మొలక చల్లుతాం.
ఇప్పుడు చేస్తున్నారా అట్లా?
ఇప్పుడు చేస్తున్నాం కానీ ఆనకాలం చేయం.
వానకాలం చేయం.
అంటే ఇప్పుడైతే ఆ సాంప్రదాయం అయితే ఉన్నది కదా.
ఉన్నది చేస్తున్నాం సార్,
ఉన్నది ఉన్నది.
ఓకే.
చేస్తున్నాం.
అప్పుడు మంచి పని చేసుకుంటూ కూడా ఒక పండుగలాగా చేస్తూ పాటలు పాడేవాళ్ళు. ఇప్పుడు ఆ పాటలు వచ్చా మర్చిపోయారా?
పాటలు ఇక సందులు సందులు పాడతాం.
పాడతారు కదా? ఒక పాట పాడమ్మా నీకు.
ఏంటంటే పాట పాడాలి సార్?
పాడు, పాడు. అమ్మ రామా.
ఈ ఉయ్యాల పాట పాడమంటావా?
వరి నాట్లు వేసుకుంటే ఏం పాటలు పాడేవాళ్ళు వెనకట?
కదా ఉయ్యాల పాట పాడతాం, అదొకటి అదొకటి పాడతాం.
అదే అలసట మర్చిపోవడం కోసం పాటలు పాడేది వెనకటి నుంచి ఉన్నది.
ఉన్నది.
అంతే కదమ్మా?
ఉన్నది ఉన్నది.
మీ శ్రమను మర్చిపోవడం కోసం అంతే కదా?
పాడతాం.
సరే పాడు, ఒక పాట పాడు.
ఇక గదే రమ రామ రామ వియ్యాలో, శ్రీరామ రామ వియ్యాలో, పెద్దలాకొచ్చే వియ్యాలో, పెద్ద రామాస వియ్యాలో, బాలలాకొచ్చే వియ్యాలో, బతుకమ్మ పండుగ వియ్యాలో, రమ రామ రామ వియ్యాలో, శ్రీరామ రామ వియ్యాలో.
ఓకే అమ్మా, ఇది బతుకమ్మ టైంలో పాడతారు.
గారి బొమ్మల సందు వియ్యాలో, బంగారి బొట్టు బతుకమ్మ టైంలో
అయితే ఒక బతుకు పాట, ఈ పాటలు కాకుండా పల్లె పాటలు ఒక వెనకట అంటే వదిన మరదల పాటలు కావచ్చు, లేకపోతే బావ మీద పాటలు కావచ్చు, మరదల మీద పాటలు కావచ్చు, అలాంటి పాట పాడమ్మ ఒకటి.
పాడతాము. వదినే నువ్వు వచ్చిన,
అబ్బో నాకు రాదు.
పాడు.
వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
లిల్లిస్తామట సిల్లుల్ల చెంబు, వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
నీళ్ళు ఇస్తామంటే చెమ్ముళ్ళ నీళ్ళు వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
పీటేతామంట పిల్ల సంకల, వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
పీట వేస్తామంటే పిల్ల సంకల వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
సాపేతామంట సంధి కొంచెము, వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
సాప వేస్తామంటే సంధి కొంచెము వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
అలుకుందామంట పిల్ల సంకల, వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
అనుకుందామంటే పిల్ల సంకల వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
ఒడ్లు దంచుదామంట ఇత్తిన పొట్లు, వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
ఒడ్లు దంచుదామంటే ఇచ్చిన వడ్లు వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
కొన్ని పోతామంటే గుడ్ల మీది కోడి, వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
కొన్ని కొత్తామంటే గుడ్ల మీది కోడి వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
ఒడ్లు దంచుదామంటే ఇత్తిన పొట్లు, వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
వడ్లు దంచుదామంటే ఇచ్చిన వడ్లు వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
సిల్లు చీర తెస్తామంటే చిల్లర లేవు, వదినే నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన
నీళ్ళు తెస్తామంటే వదినే నువ్వు
చీర తెస్తామంటే వదిలే
చాలా చక్కగా
వచ్చిన.
చిల్లర లేవు.
పాడిరమ్మా. అంటే ఇందులో ఒక నాగరికత అమ్మలు ఎలా పాడుతున్నారు అంటే ఆ సంస్కృతి చూడు ఎట్లా డెవలప్ అయింది అనేది. అంటే వదిన మరదల పాటలే కదమ్మా, అర్థమైంది, ఇందులో సాహిత్యం అర్థమైంది.
వదిన వరదల పాటలు.
ఇప్పుడు వదినే వస్తే వదినే నువ్వు వచ్చిన అంటే తన అన్న భార్యను మరదలు అంటుంది, మరదలు అంటుంది వదినే నువ్వు వచ్చిన వాళ్ళ నీళ్ళు ఇద్దామంటే
చిల్లుల చెంబు,
చిల్లుల ముంత.
చిల్లుల సెంబు, పీటేద్దామంటే అది బిడ్డ సంకన.
పీటేస్తామంటే పిల్ల సంకల,
అంటే చూసుకో వాళ్ళ మధ్యలో ఒక సంభాషణ ఎంత ఒక కుటుంబ విలువలు, ఒక కుటుంబ సాంప్రదాయం అయితే
చీర తెస్తామంటే చిల్లర లేవు, చిల్లర చేసుకొని నీ కోటి నా కోటి నువ్వేటే వదిలే.
యా, చీర తెద్దామంటే కూడా సిల్లర్ లెవెల్. అంటే అంత పేదరికంతో కూడా వాళ్ళ బతుకు పాటలు పాడుకున్న అమ్మ వెళ్ళండి.
అలాది ఇక పోతున్నా సార్, పోతున్నా, తిడతాను. ఇక పోతున్నా సార్.
వాళ్ళ బతుకు పాటలు అంటే ఒక కుటుంబ నేపథ్యాన్ని కావచ్చు, ఒక గ్రామానికి సంబంధించిన సాంప్రదాయాలను కూడా వాళ్ళ పాటలలో వాళ్ళ మాటలలో వ్యక్తపరుస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
మంచిగా లేదా బిడ్డ అయ్యా?
ఇంకా దీనికి సంబంధించి కూడా ఆ యొక్క పొలం కాడ నాటేస్తున్న ఒక రైతు ఉన్నాడు. అంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా సిద్దిపేట జిల్లాలో కూడా బీహార్ నుంచి కానీ మధ్యప్రదేశ్ నుంచి కూడా ఇక్కడ ప్రతి పనులలో కూడా వేరే రాష్ట్రం వాళ్ళతోని పనులు చేస్తున్నారు. ఇటు ఫ్యాక్టరీలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, చిన్న చిన్న మధ్య తరహా చిన్న తరహా కంపెనీలలో కూడా కంప్లీట్ వేరే రాష్ట్రం వాళ్ళు వచ్చి ఇక్కడ పనులు చేస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా వాళ్ళే ఉన్నారు. మరి ఇక్కడ మాత్రమే రైతు అంటే ఈ యొక్క వ్యవసాయ రైతు మాత్రము ఇక్కడ లోకల్ వాళ్ళతో కూడా వరి నాట్లు వేపిస్తున్న పరిస్థితి ఉన్నది. మరి వాళ్ళ కూలీ డబ్బులు ఎంత, బీహార్ వాళ్ళు వేరే రాష్ట్రం వాళ్ళకు కూలీ డబ్బులు ఎంత తీసుకుంటారు, వాళ్లకు వీళ్ళకు వ్యత్యాసం ఏంది అనే విషయాన్ని ఒకసారి రైతుతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మిట్టపల్లికి సంబంధించిన అక్కడ రైతు ఉన్నారు. ఏం పేరు నీ పేరు?
శ్రీనివాస్ గౌడ్.
శ్రీనివాస్ గౌడ. చెప్పండి, అంటే కాలం లేట్ అయినట్టుగా వర్షాలు అయితే లేటుగా పడ్డాయి. అంటే ఇప్పుడు లేటుగా కూడా వరి నాట్లు వేస్తున్న పరిస్థితి, మరి దిగుబడి వచ్చే అవకాశాలు ఉన్నాయా?
దిగుబడి జర తక్కువ, లేటుగా వేస్తే జర దిగుబడి తక్కువ వస్తుంది. మనం టైం తిరిగి వేసుకుంటే మనకు దిగుబడి మంచిగా వస్తుంది. వర్షాలు లేక కూడా కొద్దిగా కిటికీలు వేస్తారు, కిటికీలు వేస్తారు కొంతమంది.
ఏ కార్తలు వేస్తారు సాధారణంగా? ఇప్పుడు ఏంది సీజన్?
ఇది ఇది చిన్న పుష్యాల కాదు,
చిన్న పుష అంటే పర్వాలేదా?
ఏం కాదు, ఎప్పుడు వేసినా ఏం కాదు.
ఓకే. అయితే ఇంకొకటి నిన్ను అడగదలుచుకున్నది ఏంటంటే, ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడ అన్ని పనులతో పాటు పొలం పనులు కూడా ఒక ఎకరానికి ఇంత అనే ఒక కూలి తీసుకుంటే ఒక టీం లాగా వాళ్ళు చేస్తున్నారు.
కొద్దిగా
అంటే లోకల్ వాళ్ళ ఉపాధి కోల్పోతున్నట్టుగా చాలామంది అభిప్రాయాలు, అంటే లోకల్ వాళ్ళే తెలంగాణలో.
అదే అదే బీఆర్ వాళ్ళు అయితే కొద్దిగా తక్కువ రేట్కి వేస్తారు వాళ్ళు. అయితే వాళ్ళు మనోళ్ళు వేసినట్టుగా వాళ్ళు వేయరు, జర దూరం దూరం నాటేస్తారు.
ఓకే,
మళ్ళీ జర ఇక జర పని వల్ల జర మంచిగా ఉండదు అన్నట్టు, మనంతా నీట్గా ఉండదు పని.
మరి ఎందుకు వాళ్ళ మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపుతారు?
ఎందుకంటే కైకిలోలు దొరకక, మన కైకిలోలు దొరకక ఏదో వాళ్ళని పట్టుకొని ఏడుచుడు అంతే.
ఎందుకు మనకు కైకిలో దొరకడం లేదా?
అంటే వీళ్ళు కైకిలి ఎక్కువ అడుగుతుర్రు ఎట్లా అన్నట్టు.
జర తక్కువ కైకిలు ఎక్కువ అడుగుతారు మన వాళ్ళదేమో కొద్దిగా ఎక్కువ, వాళ్ళ జర కొద్దిగా రేటు తక్కువ అట్లా.
సాధారణంగా ఇప్పుడు
వాళ్ళు ఎక్కువ శాతం వాళ్ళు గుత్తలే పట్టుకుంటారు, గుత్తలు పట్టుకొని చేస్తారు.
రోజు కూలి ఒక అమ్మకి ఎంత ఇస్తారు నాటేస్తే సాధారణంగా?
400 400
400. ఓకే. వాళ్ళకి బీహారు వేరే రాష్ట్రాల వాళ్ళకి
వాళ్ళు గుత్త చేస్తారు, వాళ్ళు తక్కువ చేస్తారు అంటారు.
ఎకరానికి ఇంత అని,
ఎకరానికి దాన్ని తక్కువ వీళ్ళకంటే తక్కువ చేస్తారు వాళ్ళు.
అంటే కూలి 400
కాకపోతే ఏంటంటే మనోళ్ళు చేసినంత మంచిగా నీట్గా రాదు పని.
రాదు.
వాళ్ళు దూరం దూరం నాటేస్తారు, వీళ్ళు మంచిగా సాఫ్గా నాటేస్తారు.
అందుకోసమనే మన లోకల్ వాళ్ళనే తీసుకొచ్చి నాటేపిస్తున్నాం.
మన లోకల్ వాళ్ళే తీసుకొచ్చి నాటేస్తాం మేము ఎప్పుడైనా కానీ.
చాలా చక్కని నిర్ణయము. అంటే అప్పుడు మొలకలు చల్లేవాళ్ళు, ఇప్పుడు నాట్లు వేస్తున్నారు. అంటే దానికి దీనికి తేడా ఏంటి? దిగుబడి, వడ్లు ఎక్కువ దిగుబడి ఎట్లా వచ్చే అవకాశం ఉంది?
దిగుబడి అంటే ఇప్పుడు అప్పుడు ఏమో మంచిగా మొలక చేసి మంచిగా 3 రోజులకు 4 రోజులకు మొలక తీసి మంచిగా అలుకుడు చేసి దాన్ని చల్లుదాం, మంచిగా చల్లి మంచిగా అది మంచిగా ఉండేది. ఇప్పుడు ఏంటంటే మొట్టిగానే దున్నుతుర్రు, ఆయన మొత్తం చల్లుతుర్రు, కైకిలు తక్కువ కావాలని చల్లుతుర్రు.
అప్పుడు చల్లేవాళ్ళు, ఇప్పుడు నాట్లు వేస్తున్నారు కదా, దానికి దీనికి దిగుబడి ఎట్లా వస్తుంది?
నాట్లు ఎందుకు అప్పుడు నాట్లు వేస్తారు, అప్పుడు అప్పటి నుంచే ఉంది.
అప్పటి నుంచి కూడా ఉందిలే కొంత.
కానీ ఇప్పుడు కూడా కొంతమంది ఏం చేస్తారు అంటే ఇక కైకిలోళ్ళు దొరకక పుట్టిగా చల్లుతారు.
ఈ రెండు పద్ధతులు ఏది బెటర్? ఓకే, అంతే కదా.
అంతే,
అంటే పంట విషయంలో సేమ్, నాటేయడం వల్ల
సేమే. నాటేయడం వల్ల నాటేసుకుంటే బాగుంటుంది.
ఓకే ఓకే, నాటేయడం వల్ల బాగుంటుంది.
నాటేస్తే చల్లిన దానికంటే నాటేసిందే బాగుంటుంది.
అవునా? అంటే ఎకరానికి ఎన్ని పుట్లు, అంటే ఎన్ని క్వింటాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి?
ఎకరానికి దగ్గర దగ్గర ఒక 20 క్వింటాలు 30 క్వింటాలు అవుతాయి.
మంచి కాలం వాతావరణం.
20 క్వింటాలు 25 క్వింటాలు దాకా.
అంటే ఒకప్పుడు రైతులు ఎరువులు అంటే ఆవుల పేడ కానీ బల్ల పేడ కానీ వేసి మళ్ళీ ఇంకా వివిధ చెట్ల కాను చెట్ల ఆకులను మగ్గబెట్టి కూడా వేసేదారు.
ఇక అప్పుడు వేసిరు కానీ ఇప్పుడు ఎవరు చేస్తారు, మొత్తం కంప్యూటర్గా ఇప్పుడు.
ఇప్పుడు కంప్లీట్ జరా ఒక నిమిషం జరా. అయితే ఇప్పుడు కంప్లీట్ రసాయనాలు ఎరువులు అయితే వాడుతున్నారు. ఇదేమన్నా ఏది బెటర్? అప్పుడు బాగుంటుందా ఇప్పుడు?
ఇక అప్పుడు బాగుంటుంది కానీ ఇప్పుడు అంతా ఓపిక లేకుండా ఉన్నారు ప్రజలు కూడా, అలవాటు పడిపోయారు ఎక్కువ.
అలవాటు పడిపోయారంట.
ఇప్పుడు మందులతోనే అది చేస్తారు మొత్తం. ఎరువులకే అది చెప్తున్నారు ఇప్పుడు. అప్పుడు కాను కాకు గిన్ కాకు ఇప్పుడు ఎవరు దొక్కుతారు, ఎవరు దొక్కుతలేరు. మనిషిలో అంతా ఓపిక లేకుండా అయిపోయింది. లేకుండా ఉన్నారు ఇప్పుడు ఎవరు.
ఫైనాన్షియల్గా అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా? అంటే ఇప్పుడు ప్రతిదీ కొనడమేనా?
ఇక అప్పుడు అంటేనేమో అప్పుడు ఇక అదొకటి ఇదొకటి ఎత్తురు చేతురు, అప్పుడు ఖర్చు తక్కువ ఉండేది. ఇప్పుడు బాగా ఇప్పుడు ఖర్చుతో కూడుకున్నది ఇది ఎక్కువ ఖర్చు వస్తుంది కదా.
ఈ యొక్క గౌడ్ షాప్ లోకల్ వాళ్ళతో కూడా వీళ్ళతో నాట్లేసి ఎంతో కొంత వాళ్ళకు ఉపాధిని చూపిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కెమెరామెన్ రమేష్తో భూపతి, DBC news Telugu.